Nandyala పట్టణంలోనే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడిన సామిలు రామకృష్ణ ఆంజనేయులు ముగ్గురిని మెజిస్ట్రేట్ ముందర హాజరుపరచగా వారి వారికి ఒకరికి రెండు రోజులు, ఇద్దరికి వారం రోజులు జైలు శిక్ష విధించినట్లు ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్ తెలిపారు. నంద్యాల పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించగా మద్యం అతిగా సేవించి వాహనాలు నడుపుతున్న వారిని డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడంతో నంద్యాల జ్ఞానపురంకి చెందిన సామిలు, వెలుగోడు మండలం మోత్కూర్ గ్రామానికి చెందిన మేట రామకృష్ణ, బిల్లాలపూర్ గ్రామానికి చెందిన మంచుల ఆంజనేయులు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ఇటీవల పట్టుబడ్డారు. వారిని మెట్పల్లి కోర్టులో హాజరుపరచగా ఒకరికి రెండు రోజులు, మరి ఇద్దరికి ఏడు రోజుల పాటు జైలు శిక్ష విధించినట్లు సీఐ తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన కఠిన చర్యలు తప్పవని ట్రాఫిక్ సీఐ ఇస్మాయిల్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్, నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని. ఈ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా మేము నంద్యాల ట్రాఫిక్ సిబ్బంది ప్రతిరోజు రెండు మూడు జంక్షన్లలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మేము నిర్వహిస్తుంటాము. దీనిలో పట్టుబడిన వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కోర్టు వారు వారికి ఫైన్ వేయడము, లేదంటే జైలు శిక్ష వేయడము, గ్రావిటీని బట్టి ఇది చేస్తున్నారు. నిన్న మొన్న జరిగిన మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక ముగ్గురు పట్టుకున్నాము. ఆ, నాగలారపు సామేలు అని చెప్పి నా జ్ఞానాపురము, తర్వాత మేడం రామకృష్ణ అని చెప్పి మోత్కూరు వెలుగోడు మండలము, తర్వాత మంజుల ఆంజనేయులు అని చెప్పి ఈయన బిరలాపురము. వీరు ఓ, మద్యం సేవించి వాహనం నడుపుకుంటూ మాకు మేము చెక్ చేసినప్పుడు పట్టుకోవడం జరిగింది. వీరిని కోర్టు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు ఆ, సామేల్కు రెండు రోజులు జైలు శిక్ష, తర్వాత మేడం రామకృష్ణ, తర్వాత మంజుల ఆంజనేయులు అని చెప్పి వీరికి ఒక్కొక్క వారము జైలు శిక్ష వేయడం జరిగింది. సో జైలు శిక్ష పడిందంటే వారికి లైఫ్ లాంగ్ అది ఒక మచ్చలాగా ఉంటుంది. తర్వాత ప్రమాదాలకు కూడా వీళ్ళు కారణమవుతారు. కాబట్టి దయచేసి వాహనాలు నడిపేవారు ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపకూడదని చెప్పి మేము ట్రాఫిక్ పోలీసు అప్పీల్ చేస్తున్నాము. మేము ప్రతి ఎవ్రీ డే, ప్రతిరోజు మనం నంద్యాలలో ఏదో ఒక సెంటర్లో మేమైతే ఒక రోజు రైల్వే స్టేషన్ పెట్టినామంటే ఒక వెళ్ళి ఆత్మకూరు రోడ్డు, తర్వాత ఈ గడివేముల రోడ్డు, రోజు ప్రతిరోజు పదహైదు నుండి ఇరవై మంది మేము ఈ తాగి వాహనం నడిపే వాళ్ళని మేము పట్టుకోవడం జరుగుతుంది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వారికి ఫైన్, కోర్టులో మెరిట్స్ ప్రకారంగా శిక్ష వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి తాగి వాహనాలు నడపకూడదని మేము కోరుతున్నాము. అలాగే మన నంద్యాల టౌన్లో మనకు అందరికీ మేము ప్రతిసారి చెప్తున్నాము, పార్కింగ్ విషయంలో పార్కింగ్ ఉన్నా కానీ కొంతమంది ఈ మాల్స్ కానీ, తర్వాత హాస్పిటల్స్ కానీ, హోటల్స్ కానీ ఉన్నా కానీ వారు రోడ్డు మీదనే పెడుతున్నారు. మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. నోటీస్ కూడా వాళ్ళకి ఇవ్వబోతున్నాము.
ఆ, దయచేసి పార్కింగ్ ఫెసిలిటీ ఉంటే దయచేసి మీరు పార్కింగ్ స్లాట్లో పెట్టుకోవాలి, సెల్లార్లో పెట్టుకోవాలి. తర్వాత పబ్లిక్ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ పాటించి రోడ్డుకు అడ్డదిడ్డంగా కాకుండా ఒక సిస్టమేటిక్గా పార్కింగ్ చేసుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము. అలాగే మైనర్స్కి చాలామంది మేము అబ్జర్వ్ చేస్తున్నాము, మైనర్లు మైనర్ డ్రైవింగ్ విషయంలో కూడా పిల్లలు, పెద్దలు వాళ్ళ పిల్లల విషయంలో జాగ్రత్త వహించి ఎట్టి పరిస్థితుల్లో మైనర్స్కి మోటార్ సైకిల్స్ ఇవ్వకూడదని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఇంకేముందా?